శక్యం? చెప్పండి ఆయనకు జవాబు. లాజికల్గా అడుగుతున్నాడు. రే, బాల్యం పోయి యవ్వనం వచ్చింది, బాల్యం పోయిందని చూచావు, నేను పోయానని అనుకోలేదుగా. యవ్వనం పోయి వార్ధక్యం వచ్చింది, భగవద్గీత వస్తున్నది. యవ్వనం పోయిందని చూచావు చూచావు బాల్యము రావడం చూచావు, పోవడం చూచావు, దాని జననం దాని మరణం. నీవు ఉంటూ దాని జననం దాని మరణం చూచావు. ఇంతకంటే గొప్ప బోధ లేదండి. అరే అరే నీవు ఉంటూ యవ్వనము యొక్క జనన మరణాలు చూచావు, నీవు ఉంటూ వార్ధక్యము యొక్క జనన మరణాలు చూచావు. నీవెప్పుడు జనన మరణాలు చూచేవాడివి, జనన మరణాలు పొందేవాడివి కాదని ఈ ఒక్క క్షణంలో తెలుసుకోలేవు. ఇదిగో నీవు వర్తమాన, నువ్వు ఉంటూనే ఉన్నావు, అవి పోతూనే ఉన్నాయి, పోతూనే ఉన్న వాటిని ఉంటూనే ఉన్న నువ్వు చూస్తున్నావా? ఇది అర్థమైంది కదా. ఇప్పుడు మూడు దశల్లో నీవు పోయే వాటిని చూస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడతావేమిటి? నేనే పోతున్నానని <laughs> భయపడతావేమిటి? ఇక్కడ కూడా పోయేదాన్నే చూస్తూ ఉన్న ఉంటూ ఉన్నవాడేవో నువ్వు, తెలుసా? ఓ రామో, వర్తమాన స్వభావాత్ వర్తమాన స్వభావం నీది, దానికి అన్యథాభావ అన్యథా స్వభావత్వం అది మారడం. నీ వర్తమాన స్వభావం మారుతుందా? అక్కడ మారంది ఇక్కడ మారుతుందా? జీవితాంతము అబద్ధమాడని గాంధీ మహాత్ముడు ఒక్కసారి కక్కుర్తిపడి అబద్ధమాడతాడటయ్యా. అప్పుడు ఆయన గాంధీయే కాదు. అర్థమవుతున్నదా? జీవితాంతము అహింసా సిద్ధాంతాన్ని పాటిస్తున్న బుద్ధ భగవానుడు కక్కుర్తిపడి ఒక పావురాన్ని ఖైమా చేయండిరా, ఇవాళ మాంసాహారం చేయాలని నాకున్నది అని అంటాడా? అప్పుడు ఆ బుద్ధుడే కాదు అతను. అలాగే శుద్ధ బుద్ధ ముక్త స్వభావమైన నీ మనో నీ ఆత్మ ఇంతకాలము వస్తూ పోతూ ఉండే వాటిని చూస్తూ ఒకానొక సమయంలో అయ్యో నేనే పోతున్నానే అని ఏడుస్తుందా? అరే రే, ఎన్ని రకాలుగా చెప్పమంటారు నన్ను. నా సంభావయితం శక్యం, it is impossible. ఏదట మరణం మనకు సంభవించటం అసంభవమట. జననం ఏడిస్తే కదా మనకు మరణం.